బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్గా నిలిచిన నిఖిల్ని కావ్య క్షమించేసిందా? నిఖిల్ అందరి ముందు కావ్యకి క్షమాపణలు చెప్పాడా? వివరాల్లోకి వెళ్తే గోరింటాకు అనే సీరియల్తో మొదటిసారి కావ్య నిఖిల్కి పరిచయం అయింది. వీరిద్దరూ కలిసి నటించి ప్రేమలో పడ్డారు. అంతేకాదు సొంత యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. అయితే వీరిద్దరూ ప్రతి ఈవెంట్లోనూ ప్రోగ్రాంలోనూ కలిసే కనిపించారు. కానీ తమ రిలేషన్షిప్ని మాత్రం అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. గత కొన్ని నెలలుగా వీరిద్దరూ దూరంగా ఉంటున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన నిఖిల్ మొదటి రోజు నాగార్జున గారికి తను సింగిల్ అని చెప్పుకొచ్చారు. కానీ బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ తన లవ్ స్టోరీ చెప్పమన్నప్పుడు నిఖిల్ ఎమోషనల్ అయ్యి తనకి ఒక లవ్ స్టోరీ ఉందని, గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నానని, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని, అలాగే తనను పరిచయం అయింది తెలుగు ఇండస్ట్రీలోనేనని, అయితే కొన్ని కారణాల చేత తనకి దూరంగా ఉన్నానని, బ్రేకప్ అయిందని, కుటుంబం కోసమే తనను వదిలేశానని, కానీ తనకు ఇప్పుడు బుద్ధి వచ్చిందని, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళగానే తనని మీట్ అవుతానని, కాళ్ళు పట్టుకుంటానని, కొట్టినా తిట్టినా పడతానని, కుదిరితే లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటారంటూ చెప్పుకొచ్చారు. అయితే బయటకు వచ్చిన నిఖిల్ తన కుటుంబంతో టైం స్పెండ్ చేశారు. కానీ కావ్య దగ్గరకు వెళ్ళినట్టుగా తెలియకపోవడంతో ఫ్యాన్స్ అంతా అప్సెట్ అయ్యారు. అయితే రీసెంట్గా వీరిద్దరూ స్టార్ మాలో one of the successful show అయిన ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆ ఈవెంట్కి సంబంధించిన ప్రోమోస్ రిలీజ్ అయ్యాయి. మొదటి ప్రోమోలో కావ్య నిఖిల్ని చూసి చాలా కోపంగా ఉన్నట్టుగా రిలీజ్ కావడంతో అందరూ వీరిద్దరూ ఇక కలవరేమో అని భావించారు. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన ప్రోమోలో వీరిద్దరూ నవ్వుకోవడం, కావ్య ముసిముసి నవ్వులు నవ్వడంతో వీరిద్దరూ కలుసుకున్నారని కావ్య నిఖిల్ ఫ్యాన్స్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారని చెప్పాలి. అయితే కొంతమంది మాత్రం కావ్య నిఖిల్ని అంత త్వరగా క్షమించకుండా ఉండాల్సిందే అంటూ భావిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.